గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో గురువారం ఉదయం స్థానిక విక్రమ మహాల్ నందు ఎలక్ట్రికల్ వర్కర్స్ సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ప్రెసిడెంట్ బోజ రామకృష్ణ మాట్లాడారు సభ్యుల కుటుంబ సభ్యులకు ఈఎస్ఏ పథకం ఆరు బ్యాచ్ ఇరవై మందికి చేయించడం జరిగింది దానికి సంబంధించి పత్రాలు విడుదల చేయడం అయింది అనంతరం భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంక్షేమ బోర్డు నుండి సంక్షేమ ఫలాలు విడుదల చేయాలని వంద రోజుల మేనిఫెస్టోలో భాగంగా రోజుల ఈ రోజుకు కూడా ఒక రూపాయి విడుదల చేయలేదు కార్మికుల పేరు చెప్పి చెస్ విధానంలో భాగంగా మేము పనిచేసే ప్రతి బిల్డింగ్ లో కార్మిక శాఖ డిపార్ట్మెంట్ నుండి లక్షలాది రూపాయలు కట్టించుకుంటున్నారు కానీ ఉపయోగం లేని పరిస్థితి అయింది అలాగే ఈ స్టెమ్ కార్డు కార్మికులకు ఉపయోగపడని పరిస్థితి తయారైంది రెండు వరకు మాత్రమే ఈ యొక్క క్లెయిమ్స్ ఇచ్చి ఉన్నారన్నారు ఇప్పటికీ ఐదు వందల రోజులైంది వినతి పత్రాలు ఇస్తున్నామే కానీ అయ్యి తగ్గు పెట్లేారా లేదంటే మరో చోటు ఎడుతున్నారా మాకైతే అర్థం కావట్లా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల మేనిఫెస్టోలో భాగంగా ఎన్నికల హామీలో భాగంగా భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా భొం తట్టి ఆదుకుంటామని ఒక భరోసా ఇచ్చిన మహోన్నత వ్యక్తులు మీరు అయ్యా ఎన్నికలు అయిపోయి కార్మికుల కుటుంబ సభ్యుల చేత మీరు ఓట్లు వేయించుకున్నారు మరి ఈ రోజుకి కూడా సంక్షేమ బోర్డు గుర్తుకు రావట్లేదా అని అడుగుతున్నా ఒక పక్క అనేక రకాలుగా మీరు మరి చేస్తూ ఉన్నారని చెబుతున్నారు ఎంతో ఆర్పాదంగా చెప్తున్నారు ఈ రోజున భవన నిర్మాణ కార్మికుడి పరిస్థితి ఎంత దయనీయంగా ఉన్నాయంటే ఒక పక్క రేట్లు విధానం లేదు ఒక పక్క పొరుగుల నుంచి వచ్చి విపరీతంగా చేస్తూ తక్కువ రేట్లు చేస్తున్నారు ఆకలి కేకలు ఆకలి పంటలు అయ్యా ఏదో భవన నిర్మాణ కార్మికుడికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటే ఎంతో సంతోషపడ్డాం మరి ఈ రోజున ఆ పరిస్థితి లేదు ఇప్పటికొచ్చి సంక్షేమ పోటీని విడుదల చేయలేదు ఇప్పటికొచ్చి భవన నిర్మాణ కార్మికులకు మేలు కూల్పడే విధానం లేదు ఇప్పటికొచ్చి కార్మిక శాఖ బిఓసీ కార్డు అనేది ఇచ్చి నాది తీసుకోవడానికి ఇచ్చే పరిస్థితి తయారైంది ఎందుకంటే నూట పది రూపాయలు కడుతున్నాం మేము అరవై రూపాయలు చరన్న కడుతున్నాం ఈ మధ్యకాలంలో మరొకటి చెప్పారండి ఆధార్ ఫీడింగ్ చేసుకోవాలంట ఇంకెన్నిసార్లు ఫీడింగ్ చేస్తామండి మీరు అంటూ వదరాలి కదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పుడు కూడా అప్పులు ఊపిలో ఉగ్గురు పోయిందని చెప్పుకొస్తున్నారే మిగతా వాటికి మీరు చేయట్లేదా అని అడుగుతున్నా ఒక అమరావతి చూసుకోండి భవన నిర్మాణ కార్మికుడు అనేక విధాలుగా మరి అమరావతిలో కట్టుబడులు చేయట్లేదా కార్మికులు చేయట్లేదా మరి అమరావతి ఎంతకాలం అలా సౌదునే ఉంది కొన్ని లక్షల ఎకరాల్లో మీరు కడుతున్నారు భవన నిర్మాణ కార్మికులు కాదా అని అడుగుతున్నా పోలవరం ప్రాజెక్ట్ చూడండి పోలవరం ప్రాజెక్టు జీవితాలు జీవితాలు వెళ్ళిపోతున్నాయి కార్మికులు కష్టపడుతున్నారు కానీ ఏ మాత్రం కూడా వెసులుబాటు కాలేదు ఇప్పటికైనా ఆలోచన చేయండి ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు ప్రజా పరిశీలన అనే భాగంగా మరి రాజమండ్రిలో ఎట్టారు మీరు ఈ రోజుకొచ్చి నెల రెండు నెలలు అవుతుందండి మీరు వచ్చి అయ్యా ఇప్పటికొచ్చి మేము ఇచ్చిన కంప్లైంట్ ఒక్కటానా రిసీవ్ చేసుకున్నారా అని అడుగుతున్నా మేము కార్మికులు ఒక పార్టీ పందా ఉండదు మాకు మా కార్మికుల హక్కుల కోసం మేము పోరాడతాం తప్ప మాకు ఎవరి కోసం కాదని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం మరి ఈ రోజున ఈశ్రమ్ కార్డు ఎంత మోసం చేస్తున్నారంటే ఈశ్రమ్ కార్డు రెండు వేల ఇరవై రెండులో స్టాప్ అయిపోయిందండి రెండు వేల ఇరవై ఐదు కొన్ని వందల మంది చనిపోయి ఉన్నారు కార్మికులు ఒక్కరికి కూడా కాలేదు ఏమైంది అలాగే పెన్షన్ పథకం అనేది నరేంద్ర మోడీ గారు మహానుభావుడు ఎట్టాడు ఈ రెండు వేల పదిహేడులో అప్పటి నుంచి కూడా కార్మికుడు చచ్చిపోతున్నాడు భార్య చచ్చిపోతుంది పిల్లలు ఉన్నారండి వాళ్ళు కూడా కట్టాలంటండి ఇంకా ఆళ్ళు కంటే మీరే తీసుకోండి అలా తయారైందండి ఈ రోజున కొన్ని లక్షల రూపాయలు కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మికుల ద్వారా వస్తుంది పెన్షన్ స్కీము ఈ రోజు కూడా ఒక్కరికి విడుదల చేయలేని బట్టి పాపన పోలేదు అలాగే మరి ఏదైతే సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి ఫలితాలు ఉన్నాయో ఈ ఫలితాలు ఒక్కటి కూడా విడుదల కాలేదు మిత్రులారా మేము అడుగుతున్నా ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం మరి ఏదైతే నిన్న విడుదల చేసిందో మరి మ్యారేజ్కి ముప్పై వేలు విడుదల చేశారు అలాగే డెలివరీకి ముప్పై వేలు విడుదల చేశారు సాహస మరణానికి లక్ష ముప్పై వేలకి రెండు లక్షల రూపాయలు చేశారు అలాగే యాక్సిడెంట్ అయినచ్చో ఐదు లక్షలకి పది లక్షలు చేశారు అవయవాలు కోల్పోయినట్లు నాలుగు లక్షల రూపాయలు చేశారు ఇది పెంపు అని ప్రభుత్వ పరంగా పరంగా ఏదైతే మీడియా ఈ యొక్క లెటర్స్ వచ్చినాయి ఇది నిజం కాదా అడుగుతున్నా అయ్యా ఈ సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రవణ నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య తరఫున ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ తరఫున చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ వర్యులు సీనియర్ మహోన్నత వ్యక్తి అందరి కష్టాలు తెలుసుకునే మహోన్నత వ్యక్తి అయ్యా సంక్షేమ బోర్డు ఏదైతే రెండు వేల పద్నాలుగు అనేది మీరు రన్నింగ్ లో చేశారు ఇప్పుడు ఎందుకు అమలు కావట్లేదు ఐదు వందల రోజుల పైన వంద రోజుల మీరు ఇప్పటికీ కార్మికులు మీకు అర్థం కావట్లేదా కార్మికుల ఆత్మ అర్థం కావట్లేదా ఏ విధంగా కావాలి ఒక కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఎందుకు బాగా అర్థం అవుతుంది జీతాల నుంచి పెంచి పోసిస్తున్నారు అంతే తప్ప అందులో పావుల ఉపయోగం లేదు ఈ రోజు కార్మిక శాఖ మంత్రి వాసుశెట్ సుభాష్ గారు అయ్యా కార్మిక శాఖ మంత్రి అనే భావనే మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది ఈ రోజు వచ్చి ఒక కార్మికుడు కూడా న్యాయం చేయలేని పరిస్థితి తయారైంది ఎంతసేపు కూడా రామచంద్రపురంలో యోగక్షేమాలు తెలుసుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్లో కార్మికులు కన్నీటి యోగం తెలుసుకోవడం ముందు లేని ఎనవ మీ పదవికి మీరు రాజీనామా చేయండి మరొకరైనా వస్తారు ఇంతవరకు కూడా మీరు ఏ విధంగా కూడా స్పందించలేదు కాబట్టి ఈ విషయంలో మొత్తం రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా రేపు పదవ తారీఖున ఏదైతే రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు స్మరించుకొని ఆయన పాదాలి స్మరించుకొని అయ్యా భవన నిర్మాణ ఉన్నాయి సమస్యలున్నాయి మహానుభావాన్ని ఆ రాజ్యాంగ నిర్మాత తెలియపరుచుకుంటూ ఆ రోజు ఉదయం పదో తారీఖు ఉదయం సాయంత్రం పదో తారీఖు సాయంత్రం ఏడు గంటలకి ఉగ్గుద్దుల ప్రదర్శన చేయబడుతున్నాము చీకటి నుంచి వెలుగుని రప్పించని మహానుభావాన్ని వారికి విజ్ఞాపన చేసుకుంటూ మా సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్తున్నామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాము దయచేసి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పదో తారీఖు సాయంత్రం మీరే కొవ్వొత్తు తెచ్చుకోండి మీరే వెలిగించండి ఈ యొక్క ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలా ఉన్నారో వారికి తగిలేలాగా మనం చెయ్యాలని ఈ యొక్క చీకటి నుంచి వెలుతురు తీసిన మహానుభావాన్ని ఆశీర్వదిస్తారని మొట్టమొదటిగా మహేంద్రవరంలోనే ఈ యొక్క దండయంత్రం మొదలవుతుందని ఈ యొక్క నిరంతర ప్రక్రియలో రోడ్లపైకి రాబోతున్నామని తెలియజేసుకుంటూ సభ్యులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని సదనంగా మనం చేస్తున్నాం అంటే ప్రభుత్వానికి ఎత్తుకెట్టుగా మాకు అయితే అర్థం అవట్లేదండి ఏది పని చేయదండి మగ పురుషులకి అయ్యా పీ బస్ ఇట్టారు మీరు లేడీస్కి మగవాడిని కూడా పీ బస్లో ఎక్కించిన టిక్కెట్ తీసుకొని ఎక్కించుకోలేని డౌట్ బ్యాక్ పరిస్థితి ఉంది అలాగే తల్లికి వందలం వేశారు మరి ఇవన్నీ అప్పులు చేసి మీరు చేయట్లేదా మా డబ్బు వద్ద మహానుభావ అని అడుగుతున్నాం మేము మరి అది కూడా ఇంతవరకు చేయలేదు మరి ఈ మధ్యకాలంలో మాకు బ్యాంకు లోన్స్ అని డోక్ర పథకాల కింద మహిళలకు ఏ విధంగా అయితే ఇస్తామో మగ పురుషులు కూడా మహిళలతో పాటు పైకి లేపాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారంగా మరి మున్సిపాలిటీ వారు నగరపాల సంస్థ కమిషనర్ గారు మాకు అలర్ట్ చేయడం జరిగింది దీని నిమిత్తం అన్ని యూనియన్లు కూడా రాజమండ్రిలో అన్ని యూనియన్లు కూడా ప్రతి ఒక్కరు కూడా మబ్లైజ్ చేసుకుంటూ మరి ఏదైతే మీరు లోన్స్ ఇస్తానన్నారో నెలకు రెండు వందల రూపాయలు కట్టించుకుంటున్నారు ఆరు నెలల్లో మేము మెమ్మ లోన్లు ఇస్తామని గర్వంగా చెప్పారు తొమ్మిది నెలలు అయిందండి అయ్యా ఇప్పటికొచ్చి ఈ యొక్క మెప్మా లోన్లు ఇంతవరకు కూడా క్లియరెన్స్ ఇవ్వలేదండి దీని విషయంలో మేము నిన్న కమిషనర్ గారిని కలవడం జరిగిందండి జాయింట్ కమిషనర్ గారిని కలవడం జరిగింది వారికి కూడా ఒక ప్రజావేదికలో ఒక లెటర్ ఇవ్వడం జరిగింది సార్ ఇది మీరు ఈ నెలలో కానీ ఎవరి పక్షంలో కార్మికులు అందరూ కూడా నల్ల జరణాలతో మున్సిపల్ ఆఫీసు ధర్నా చేయబడుతుందని మనం చేస్తున్నామండి ఖచ్చితంగా ధర్నా చేస్తున్నామండి ఇందులో డౌట్ లేదు అంటే మగ పురుషుడికి ఒక బ్యాంక్ లోన్ ఉండదు బొత్స ఎక్కడ ఉండదు అయ్యా ఒక కార్మిక శాఖ డిపార్ట్మెంట్లో ఆయనకి రావాల్సిన రాయితీలు ఉండవు ఇక దేనికంటే మీ బిల్డింగ్లు కట్టడానికే కార్మికుడు నేను అడుగుతున్నాను ఎప్పటికైనా ఆలోచన చేసి తక్షణం కార్మిక శాఖ మంత్రివర్యులు వాసం శెట్ సుభాష్ గారు ప్రత్యేక సొరవ తీసుకొని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జరిగి వెళ్ళి మీరు మా పాత్ర తెలియజేయండి అని సందర్భంగా మనం చేస్తున్నాం లేని ఎడలా మీరు తక్షణం రాజీనామా చేసి కార్మికులకు క్షమాపణ చెప్పాలని మనం డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ